Hi friends, welcome to my channel Vishwamvishwanadham YouTube channel. Hi friends, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఈ వీడియో ఏంటంటే నా ఫస్ట్ వీడియో, లాంగ్ వీడియో అనమాట. అంటే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు కదా, చూడండి. మీరు ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే ప్లీజ్ నా యూట్యూబ్ ఛానల్ చూడండి, షార్ట్ వీడియోస్ చూడండి అండ్ సపోర్ట్ చేయండి. ఓకే, ఈ వీడియో ఏంటంటే యాక్చువల్లీ నేను యూట్యూబ్లో ఎర్న్ చేయడానికి వీడియో చేస్తున్నాను. అంటే మీ సపోర్ట్ కూడా మాకు కావాలి. ఎందుకంటే సపోర్ట్ లేనిది అసలు ఎవరు సక్సెస్ కాలేరు, ఎవరు ఎర్న్ చేయలేరు ఏది. కాబట్టి నాకు సక్సెస్ కావాలి. ప్లీజ్ మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ నా వీడియో పూర్తిగా చూడండి, ఎండ్ వరకు చూడండి. నా వీడియో సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తా. నాకు యాక్టింగ్ అంటే ఇష్టం కాబట్టి మీ సపోర్ట్ కూడా నాకు ఉంటే నేను కూడా.